సంక్షేమ సంఘం విశాఖపట్నం జిల్లాలో ఉన్న కళాకారుల ఆ సంఘంలో ఉన్న ప్రతినిధులకి ఈరోజు మనం విఎంఆర్డిఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారి చేతుల మీదుగా సత్కారం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘానికి గౌరవ సలహాదారుగా senior journalist R Nagaraj Patnaik గారు వ్యవహరిస్తుండగా, గౌరవ అధ్యక్షులుగా గత కొన్నేళ్ళుగా నేను వ్యవహరిస్తున్నాను. మేము ప్రత్యేకంగా కళాకారులు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకున్నప్పటికీ కూడా మేజర్ విశాఖ ఉత్సవంతో పాటు జిల్లా అధికార యంత్రాంగం నిర్వహించే ఉత్సవాల్లో వీళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినా, లేకపోతే వీళ్ళకి అవకాశాలు రాకపోయినా వీళ్ళ తరపున మేము అందిపుచ్చుకునే మాట్లాడుతుంటాం. అలాగే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే మేము అండగా ఉంటాం. మరి విశాఖపట్నం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఎప్పుడు కూడా వాళ్ళు అనేక ఈ మధ్యకాలంలో వైజాగ్లో ఎక్కువ షూటింగ్లు పెరగడంతో ఎప్పుడు కూడా కళాకారులు బిజీగా ఉంటున్నారు. చాలా సినిమాల్లో మన వాళ్ళే లోకల్ ఆర్టిస్టులనే తీసుకుంటున్నారు. అది కూడా మనం సంతోషించదగ్గ విషయం. మనం కూడా ఉగాది సంబరాలకి మనం ప్రణవ్ గోపాల్ గారిని పిలుచుకున్నప్పటికీ కూడా ఆయనకు అదే రోజు బోర్డు మీటింగ్ సడన్గా పెట్టారు. దాంతో ఏంటంటే బోర్డు మీటింగ్ పది గంటలకి మన కార్యక్రమం కూడా పది గంటలు కావడంతోనే ఎంత ట్రై చేసినా ఆ రోజు అందుకోలేకపోయారు.
కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ జరిగే రేపు కార్యక్రమానికి కూడా నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాను. రేపు జర్నలిస్టుల కోసం అనేది మేము అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని యూనియన్ల జర్నలిస్టులకి కూడా స్ట్రెస్ గురించి ఏదైతే మనం అవాయిడ్ చేయగలుగుతామో దానికి ఒక రిలాక్సేషన్ టెక్నిక్స్ చెప్పడం జరుగుతుందండి.
నా నమస్కారాలు. అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కళాకారుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాన్ని పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే గౌరవ అధ్యక్షులు పట్నాయక్ గారు కానివ్వండి, గంటల గంటల శ్రీనుబాబు గారు కానివ్వండి, అదేవిధంగా వివిధ ఎవరైతే కార్యవర్గం ఉందో అందరు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క మానవ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కళాకారుడే. ఏదో ఒక టైంలో ఏదో ఒక సమయంలో కళాకారుడిగా ఉంటాడు కాబట్టి సో దాన్ని కళాకారుడు ప్రతి ఒక్కడు తన కళను ఏదైతే బాగా ప్రతిబింబిస్తాడు బయటికి, ఒక మంచి కళాకారుడిగా ఎదుగుతాడు. సో రానున్న రోజుల్లో ఏ సమస్య ఉన్నా కూడా విశాఖపట్నం ప్రాంతంలో కానివ్వండి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ కళాకారులకు ఏ సమస్య ఉన్నా కూడా నేను అందుబాటులో ఉంటాను. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు చాలా చిత్తశుద్ధిగా ఉంది. కళాకారులను ఎక్కడెక్కడ ఎంకరేజ్ చేసుకుంటూ కూడా నేను మీ ద్వారా ఒకటే తెలియజేస్తున్నా, ఏదైతే గురుజాడ కళాక్షేత్రం కానివ్వండి, ఉడా చిల్డ్రన్ థియేటర్ కానీ దయచేసి కళాకారులు ఉపయోగించుకోండి. ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా ఒక మంచి మెలోడియస్ సాంగ్స్ కానివ్వండి, అదేవిధంగా పిల్లలకు సంబంధించి ఏమైనా స్క్రి ఏమైనా స్క్రిప్ట్స్ కానీ ఏమైనా ఉంటే కనుక ఉపయోగించుకోండి. రానున్న రోజుల్లో మీ అందరితో కూడా అందుబాటులో ఉంటాను. ఒక మంచి రోజు మనం అందరం కూర్చుందాము. సమయభావం తక్కువ ఉంది కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను. ధన్యవాదములు.
పోలీస్ గారు మంచి రైటరు.
శివజ్యోతి, నెక్స్ట్ పిల్లి నాగరాజు, నెక్స్ట్ ఎవరో చూడు. నాగరాజు నెక్స్ట్ ఎవరో చూడు.
అలాగే రేవతి, స్వర్ణ శిక్షణ ఇస్తుంది స్వర్ణ. కానీ ఏం చెప్పడు మనకి, జర్నలిస్టులకి ఏం చెప్పడు. ప్రణయ్ గారిని చూసి నేర్చుకో.
ప్రసాద్ వెళ్ళరా. రాజేష్, గ్రూప్ అంత వచ్చిందా?
అకేం గారు, అకేం గారు గిఫ్ట్. అకేం గారు మీరు ఆశీస్సులు ఇవ్వండి, ఇంకా ఎదగాలని చెప్పి. సీన్ బాబు, సీన్ బాబుకి ఏమన్నా అకేం గారు గిఫ్ట్. అకేం గారు, నగేష్ ఒకసారి ఆగు, అన్నీ అయిపోయినాయి.